Hi, hello, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో ఉన్న sri Krishna sarees అండి. షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ డెబ్బై రెండు బి అయితే వస్తుంది. వీళ్ళ దగ్గర నుంచి మనం ఎప్పటికప్పుడు మంచి మంచి కలెక్షన్స్ అయితే మనం షేర్ చేస్తూ ఉంటాము. వర్షాలు అది పడి కొంచెం బేస్ అది కూడా బ్లాక్ అవుతూ ఉన్నాయండి. సో మనం టూ డేస్ అయితే గ్యాప్ తీసుకున్నాం అందుకనే. బట్ ఈ రోజు ఏంటంటే ఒక మంచి సారీస్ కలెక్షన్ అందరికీ కూడా అందుబాటు ధరలో, అతి తక్కువ ధరలో అందమైన భామల కోసం చాలా మంచి సారీస్ కలెక్షన్ అయితే ఇస్తున్నారు. అవి కూడా ఏంటంటే చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. సో అవనే కాదు, ఇక్కడ కానీ మీరు షాప్కి కానీ విజిట్ చేస్తే మీకు ఇక్కడ చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. వివిధ రకాల చీరలు ఉంటాయి, కానీ రేట్ అయితే మట్టుకు చాలా తక్కువ కాస్ట్లో ఇస్తారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా మన మల్టిపుల్ కలెక్షన్స్ అనమాట. సో ఇట్లా షెల్ఫ్లు అన్నీ కూడా చక్కగా ఎప్పుడు కూడా నింపుతూ ఉంటూ ఉంటారు. మంచి మంచి కలెక్షన్స్ అనేది ఎప్పటికప్పుడు మనం అప్లోడ్స్ ఇస్తూనే ఉంటాము. బట్ ఇంత తక్కువ కాస్ట్లో ఎన్ని సారీస్ చూడాలి, చేయాలి, కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా మన Anu Trends and Vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి కానీ ట్యాప్ చేసుకున్నట్లయితే వీడియో అప్లోడ్ చేయగా నోటిఫికేషన్ వస్తుందండి. సో రాగానే ఎక్కడ వాళ్ళైనా హ్యాపీగా మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదా ఎక్కడ ఉన్న వాళ్ళైతే మీరు డైరెక్ట్ విజిట్ కూడా చేయొచ్చు అనమాట. సో ఎలా కావాలి అంటే అలా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బట్ డైరెక్ట్గా వచ్చే వాళ్ళైతే మీరు చక్కగా క్యాష్ అయితే క్యారీ చేసేసుకోండి. సో క్యాష్ తెచ్చి పర్చేస్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది అనమాట వచ్చిన వాళ్ళకి. ఆన్లైన్లో కొన్ని వాళ్ళకైతే మీకు ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. సో కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసాను. ఇటుగా మూడో వీడియో రాము గారు, ఏంటి అసలు కలెక్షన్ ఏంటి, ఆఫర్స్ ఏంటి మూడో వీడియోది? ఇంకో మిట్టు, ఆహా చిన్న పిల్లలు, ఓకే ఓకే, కొంచెం మిడిల్ ఏజ్.
సూపర్ ఐడియా. చిన్నపిల్లలు అంటారు, మామయ్య మామయ్య అందరికీ అమ్మలకి అందరికి ఇస్తున్నావు, మాకు చిన్న చిన్న ముక్కలు ఇవ్వా అని.
ఓకే,
మేము చిన్న లంగాలు కూర్చున్నాం, ఫ్రాకులు కూర్చుంటాం, నెల్లిని కావాలి మాకు అని.
ఆహా లెనిన్లో,
నెల్లిని కింద సాటిన్ బోర్డర్ కావాలి అని.
ఓకే,
ఈ రెండున్నర నుంచి మూడు మీటర్లు వస్తాయి. ఇది టైటిల్ మామయ్య ఆఫర్.
రెండున్నర మామయ్య ఆఫర్. ఓకే, మామయ్య మేనకోడళ్ళకి మేనమామ ఇచ్చే ఆఫర్ అండి చక్కగానే.
చిన్నపిల్లలకి
సో చూసుకోవచ్చు, చిన్న పిల్లలకి అనమాట.
ఒక పీస్ ఇరవై రూపాయలకి ఇస్తున్నా.
అవునా?
ఇది ఒకటి ఇరవై రూపాయలు,
అయ్య బాబాయ్, ఆహా ఓకే. అంటే లెంత్ ఎంత వస్తుంది సార్ ఇది? చూడండి పెద్దదే ఉంది,
మూడు మీటర్లు,
మూడు మీటర్లు ఇరవై రూపాయలే.
రెండు మీటర్లు వచ్చినా ఇరవై రూపాయలు.
అదేలేండి, ఏదైనా ఇంకా piece twenty rupees. Okay, so మేనమామ ఇస్తున్న మంచి ఆఫర్ అండి, చూసుకోవచ్చు. మేనకోడలికి కేవలం ఇరవై రూపాయలే.
మగ పిల్లలు ఎంతమంది ఉన్నా ఆడపిల్ల ఒక్కరు చాలు,
ఓకే, అవును నిజమే.
కలిపి ముద్ద పెట్టి అది
ఐదు వేళ్ళు కలుస్తుంది, ఆడపిల్ల ఉంటేనే కలుస్తుందండి ఏదైనా.
అది అంటే మగపిల్ల తప్పట్లా నేను ఒక్క ఆడపిల్ల ఉండు చాలు ఇంటికి.
అచ్చి మహాలక్ష్ములు చూడండి ఎంత బాగున్నాయో చక్కగా. కేవలం ఇరవై రూపాయలండి, అవాక్కయ్య ధర.
మహాలక్ష్మి కాదు, తప్పు చెప్పారు, ఆదిలక్ష్మి అన్నం పెట్టింది, అన్నపూర్ణ.
ఆదిలక్ష్ములు, ఓకే, అన్నపూర్ణాదేవి ఏదైనా ఇంకా స్వరూపాలన్నీ కూడా ఇంకా మనకి.
అది
సో చూసుకోవచ్చు, మంచి లెనిన్లోని మనకి మిక్స్డ్ అండి, చాలా డిజైన్స్.
అలా చెప్పగానే మా అమ్మాయి కూడా వచ్చేసింది.
అవును, అదే వెనకాతల కళ్ళు మూస్తుంది అనమాట. Power star Pawan Kalyan birthday celebrate చేసేసి వచ్చేసింది కామ్గానే ఇక్కడికి. చూడండి డిజైన్స్ అయితే ఎంత బాగున్నాయి లెనిన్లోని. ఇవి అంటే మనకి టూ త్రీ వరకు ఎంత వచ్చినా ఇంక సంబంధం లేదు, ట్వంటీ రూపీస్. చక్కగా ఫ్రాక్స్ కూడా కుట్టియచ్చండి, ఈ లంగాలు ఫ్రాక్స్ వచ్చేస్తాయి చిన్నపిల్లలకి మనకి.
డ్యామేజ్ ఏమి ఉండదు.
ఓకే, డ్యామేజ్ ఉండదు. ఆహా, సో డ్యామేజ్ కూడా లేదండి. భలే ఆఫర్ అయితే ఇది నిజంగా.
మరి మేనకోళ్ళు ఫ్రీగా ఇస్తారు ఈ వీడియో, మీరు వీడియో ఫ్రీగా ఇస్తారా?
మీ ఇష్టం సార్, ఇచ్చిమంటే ఇచ్చి చూసుకోవచ్చండి చక్కగా. కేవలం ట్వంటీ రూపీస్, ఇరవై రెండు సున్నా ఒకటే సున్నా ఒకటే రెండు, ఇరవై రూపాయలకి మాత్రమే ఇస్తున్నారు. అండ్ షిప్పింగ్ అనేది అయితే మీకు అదనంగా ఉంటుందండి. ఇవి అంటే ఎన్నైనా తీసుకోవచ్చండి, లైట్ వెయిట్లో ఉన్నాయి చక్కగా, ఇంకా ఎలా అయినా ప్రాబ్లం లేదు.
కొరియర్ కావాలన్నా నాలుగైదు కొనుక్కోండి. కొరియర్ ఛార్జ్ ఇప్పుడు ఒకటి కొన్నారు ఇరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, తొంభై రూపాయలు.
అవును, కొరియర్ వేస్ట్ అయిపోతుంది. అవును, ఓకే, భలే ఉన్నాయి ట్వంటీ రూపీస్ కలెక్షన్. సో చూసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు హ్యాపీగా. అంటే అలానే కాదండి, చిన్నవి ఫ్రాక్స్ స్టిచ్ చేసి సేల్ చేస్తారు కదా, సో అలాంటి వాళ్ళకి బాగుంటాయి ఇవి. ఎందుకంటే చక్కగా ఇగో ఇలాగ బార్డర్లు వస్తున్నాయి, లేదా దుపటాస్లా వాడుకోవచ్చు, టూ మీటర్స్ కాబట్టి స్కార్ఫ్ లాగా.
ఇప్పుడు కాదమ్మా, సింగిల్ పీస్ అడుగుతారు ఇరవై, షిప్పింగ్ డెబ్బై రూపాయలు.
అవును, వేస్ట్
నాలుగు పది కొనుక్కోండి, పది కొన్న షిప్పింగ్ డెబ్బై వస్తుంది మీకు.
కేజీలో వెళ్ళిపోతాయి, అదే వెయిట్ బట్టి. ఓకే,
రెండు వందలు డెబ్బై రూపాయలు, రెండు వందల డెబ్బై పది వస్తున్నాయి పీసులు.
పది పీసులు వస్తున్నాయి. అవును నిజమే.
అది మీ ఇష్టం. అది దీనికంటే ముందు ఐడియా ఇస్తున్నాం మీకు, అందుకని.
సో షాప్కి వస్తే అదే ఇగో ఇవేంటంటే మనకి స్కార్ఫ్ లాగా అలా కూడా తీసుకోవచ్చు కావాలి అనుకుంటే. ట్వంటీ రూపీసే పడుతున్నాయి. మీకు ఏమైనా డ్రెస్సెస్కి కావాలంటే దుపటాస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి, కలర్ కాంట్రాస్ట్ వైజ్ మీకు నచ్చిన డిజైన్స్ ఏవైనా. లేదు పెద్దవాళ్ళకైతే స్ట్రైట్ కట్ టాప్స్ కూడా వస్తాయి మనకి, త్రీ మీటర్స్ అలా కూడా ఉన్నాయి కాబట్టి చక్కగా స్ట్రైట్ కట్ టాప్ కూడా వస్తాయి. ఇక ఇలా కలెక్షన్ బర్డ్స్ డిజైన్ నిజంగా చాలా బాగున్నాయండి. ఇరవై రూపాయలు మాత్రమే పడుతుంది, రెండు నుంచి మూడు మీటర్లు అంతే ఇంకా.
వాస్తవంగా చిన్నపిల్లలు ఫ్రీగా ఇచ్చు.
ఓకే,
ఈ క్లాత్ లాంటివి ఫ్రీగా ఇవ్వకూడదు, ఉప్పు ఒకటి ఫ్రీగా ఇవ్వకూడదు.
అవును,
అది అందుకనే నేను రేటు ఏం లేకుండా వదిలేసా.
అదే ట్వంటీ రూపీస్ అంటే అసలు ఛాలెంజింగ్ అండి, ఎక్కడ రావు ఇలా.
ఎందుకంటే కట్టుకుంట గుడ్డ కానీ ఏమైనా ఫ్రీగా ఇవ్వకూడదు అంటారు, ఇనప ముక్క కూడా ఫ్రీగా ఇవ్వకూడదు అంటారు, ఉప్పు కూడా ఫ్రీగా ఇవ్వకూడదు అంటారు.
ఆహా!
అర్థం చేసుకోండి, అందుకే రేట్ డౌన్ చేశాను.
హుహు. ఇరవై రూపాయలు అసలు సూపర్ అండి. నాకు తెలిసి ఇది పెట్టగానే అయిపోతాయేమో, ఎందుకంటే ఇంత తక్కువ రేటుకి మనకేంటంటే బండిల్స్ టు బండిల్స్ తీసుకుంటే ఈ ప్రైజెస్ అంటాం, అంటే హోల్సేల్ ప్రైస్ అని అట్లా మెన్షన్ చేస్తాము.
అవసరం లేదు, ఎన్ని కావాలని చూసుకోవచ్చండి.
ఇవేంటంటే ఎన్ని కావాలన్నా తీసుకోవచ్చు అనమాట. సో ఎలాగో ఎవరికి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి, ఇరవై రూపాయలు మాత్రమే పడుతుంది.
అండ్ షిప్పింగ్ ఉంటుంది కాబట్టి చక్కగా ఒక ఐదు పది సార్ చెప్పినట్టు ఒక పది అలా తీసేసుకుంటే మీకు కేజీన్నర కేజీ షిప్పింగ్లో వచ్చేస్తాయి అనమాట. అదే ఇక్కడ ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చేసేయండి. అది చూడండి బర్డ్స్ డిజైన్ అవి కూడా ఎంత బాగుంది, చక్కగా జెరీ బార్డర్లు కానీ హ్యాపీగా టైలర్లు అంటే మిషన్ కుట్టడం వచ్చిన వాళ్ళకి ఆడపిల్లలు ఉంటే ఇలాంటివన్నీ మంచి మంచి ఆఫర్స్ అండి. చక్కగా ఇదంతా నెక్ పార్ట్ దగ్గర ఇంకా ట్రైల్ బాగుంటాయి.
కొత్తగా ట్రైలింగ్ వాళ్ళకి దీని మీద ఫోకస్ చేసుకోవచ్చు.
అదే ట్రయల్స్ చేసుకోవడానికి కూడా బంపర్ ఆఫర్ అనమాట. సో అది అన్ని విధాలా ఇంకా సూపర్ అండి. అయితే మనం ఇంకా ఐడియాస్ అక్కర్లేదు, సరే ఐడియా ఇచ్చేస్తున్నారు, అలాగే కలెక్షన్లు కూడా ఉన్నాయి అన్నమాట. సో ఇరవై రూపాయల కలెక్షన్ నిజంగా సూపర్ అయితే ఉన్నాయండి.
ఓకేనా? ఇంతవరకు మేనకోడలిది.
ఓకే సార్, చెల్లెళ్ళకి.
ఇప్పుడు అక్కల్లి
ఓకే నెక్స్ట్ చూడండి, ఇవి సార్ మనకి ఓకే సారీస్ వస్తున్నాయి.
శారీస్ ఇవన్నీ మిస్టేక్ ఉండొచ్చు ఉండకపోవచ్చు.
ఆహా, మిస్టేక్ టూ హండ్రెడ్ ఈ కలెక్షన్ కూడా.
టూ హండ్రెడ్
ఓకే, అంటే టూ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అండి. పది కొనుక్కుంటే రెండు వందల యాభై, రెండు వందలు ఒకటైతే రెండు వందల యాభై.
అది
రేట్లు మనకి ఇక్కడ కన్ఫ్యూజన్ అయిపోతున్నాయి. తక్కువ తక్కువ ప్రైస్కి చూడండి కలర్స్ డిజైన్స్. ఇదిగో అంటే ప్లెయిన్ ఉన్నాయి, డిజైన్లు ఉన్నాయి, లేజర్ క్వాలిటీ ఉన్నాయి, చూసుకోవచ్చు. ఇదిగో ఇట్లా చక్కగా బ్లాక్ బ్లౌజ్ కానీ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏదైనా వేసి ఈజీగా మీరు వేర్ చేసుకోవచ్చు అనమాట. బాగుంటాయి రెగ్యులర్ వేర్ కిందన. ఇది మనకి షైనింగ్ ఉంది కదా, ఇది చక్కగా షైనింగ్ వస్తుంది.
క్రేప్ అది
క్రేప్, ఇవి క్రేప్ అండి. అండ్ నెక్స్ట్ ఇగో చూడండి మళ్ళీ ఇవేమో జార్జెట్.
జార్జెట్
ఓకే, ఇదిగో ఒకే ప్యాటర్న్లో ఉన్నాయి, బాగున్నాయి జార్జెట్. నెక్స్ట్ ఇదిగో మళ్ళీ ఇంకో కలెక్షన్, బ్లూ గ్రీన్లు, అబ్బా దేనికి అవే డిజైన్స్ ఉన్నాయి. లహరియా లైన్స్ లో కూడా వస్తుంది, cross lines, floral pattern same అండి. ఏదైనా ఇంకా మీకు ప్రైస్ తోటి. ఇందులో క్రేప్ ఉంది, జార్జెట్ ఉంది. ఇదిగో
ఐదు వందల యాభై రూపాయలు ఖరీదు.
ఓకే, ఇవి సేమా? ఓకేనండి. సో చూసుకోవచ్చు, ఇవి మనం three ninety nine, four ninety nine misprint mistake కూడా అవే ప్రైస్లో అయితే చూసాము. బట్ ఇప్పుడు వీళ్ళు ఇచ్చే ప్రైస్ ఏంటంటే ఇలా బండిల్ టూ అంటే ఒక పది తీసుకున్నారనుకో ఒక్కొక్కటి రెండు వందలు పడుతుంది, ఒకటైనా ఇస్తారు రెండు వందల యాభై రూపాయలు. బాగుంటాయి ఇవన్నీ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్తోని. ఇవి సార్ మనకి వెన్నపూస.
కోవా సిల్కలు అంటే బాగుంటుంది.
ఓకే, సో భలే ఉన్నాయండి, మెత్తగా చక్కగా రోజు వాడుకోవడానికి. గ్రీన్ తలా ఒక్కొక్క రంగు వేసుకున్నా పది అయిపోతాయండి ఇన్ని కలెక్షన్స్లోని. హ్యాపీగా మీరు అలా తీసుకున్నా కూడా. ఇవి చూడండి మళ్ళీ ఇవి లాంగ్ ఫ్రాక్స్ అలాగైనా బాగుంటుంది, లేదా చీర కట్టుకోవడానికి.
ఎందుకంటే శారీస్ మొత్తం ఓపెన్ చేసామని పైన మబ్బు చూసారా,
అవును అవును, మళ్ళీ వర్షం పడిపోతుందండి, బయటకు వస్తుంది, అదే చూసాను అందుకనే.
నీకు అవపడుతుంది మబ్బు బయటికి అవ్వాలి అది.
సో కొంచెం ఫాస్ట్గా బ్లాక్, గ్రీన్, రెడ్, పింక్ రెండు షేడ్స్ అయితే ఉన్నాయండి. సో భలే ఉన్నాయి కలెక్షన్, దేనికి అదే హైలైట్ అండి. అసలు ఈరోజు మూడో వీడియో అయితే నిజంగా భలే ఆఫర్ ఇచ్చారు. మ్యాన్ కోడళ్ళకి ట్వంటీ రూపీస్ కలెక్షన్ ఇచ్చారు. ఇవి అక్కలకి చెల్లెళ్ళకి అంద చెరీ బోర్డర్
అలా అని నేను వరుసలు కలుపుతున్నానని చెప్పేసి లాభం లేకుండా నేను చేయను.
అచ్చిచ్చి
లాభం లాభమే, ప్రేమ ప్రేమే, బంధుత్వం బంధుత్వమే, వ్యాపారం వ్యాపారమే.
ఓకే, వ్యాపారం వ్యాపారమే.
అది
ఓకే, సో ప్యాకెట్ ప్యాకెటే, తమ్ముడు తమ్ముడే అన్నట్టుగా.
ఇంకోటి చెప్పాలి కమ్మా, కొంతమంది అంటే వ్యాపారం కొంచెం చేస్తాంటే లాజిక్ పెడతా ఉంటారు.
అవునండి. ఆహా, ఓకే,
రూపాయలు ఏంది అక్క రాదు, చెల్లి రాదు, బంధువులు రారు.
నిజమే,
రూపాయి ఉంటే వస్తారు.
ఉంటేనే అందరూ వచ్చేస్తారు ఆటోమేటిక్గా, అంతే.
ప్రేమ కురిపించేది కురిపించిన వాళ్ళు అక్క చెల్లెళ్ళు ఎక్కువ.
అవును
అలా నేను ఎవరు తప్పట్టకూడదు, వివరం చెప్తున్నా అన్నీ. ఎందుకంటే నా వ్యాపారం లాజిక్ ఉంటుంది, మోసం చేయను, రేట్ డౌన్.
అదే సరిపోతుంది. ఇవి చూడండి ఎంత బాగున్నాయి జరీ బా ఇవి ఇలా వచ్చండి ప్యాచ్ వర్క్ బార్డర్స్ అన్నమాట. ఇది ఇక్కడ హ్యాంగ్ చేసే చూస్తున్నారా ఎలా వస్తాయి ఈ సారీస్ అనేది. ఇది కూడా ఇంకా అదే రేట్ కదా సార్? సో ఓకే, ఇదేమో గోల్డ్ కలర్ వస్తుంది, క్రీమ్ మిక్స్.
ఏదైనా చెప్పాగా,
ఇదేమో ప్యూర్ వైట్కి రెడ్ కలర్ బార్డర్ అండి. ఇక ఇవన్నీ కూడా చూడండి చక్కగా ఏదైనా occasion purpose theme theme box చేస్తూ ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఇలా బండిల్ ఒకటే కావాలి అన్న చక్కగా అయితే తీసేసుకోండి. హోల్సేల్ అయితే రెండు, రిటైల్ అయితే రెండు వందల యాభై రూపాయలు. ఇక ప్లెయిన్లో అండి, ప్లెయిన్లోని ఇది జార్జెట్, జార్జెట్ ఉంది. ఇగో అవే అన్ని ప్లెయిన్ ఉన్నాయి, డిజైన్ ఉన్నాయి, స్నఫ్ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది, so green, pink, navy blue. ఎవరు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే నిజంగా చాలా తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారు. ఇక యూనిఫామ్ కలర్ అంటాం కదా మనం, అంటే మెంతి ఎల్లో ఎల్లో కలర్ అలా అయితే వస్తుంది. సో దీనికి మళ్ళీ ఇలా మనకి కాంట్రాస్ట్ ప్లెయిన్ బ్లాక్ బార్డర్ అనమాట. రెగ్యులర్ యూజ్ చేసుకోవడానికి బాగుంటాయండి చక్కగా ఇళ్లలో రోజు కట్టుకోవడానికి దానికి కూడా. ఇది చూడండి డిజైనర్ కాన్సెప్ట్ ఫ్యాబ్రిక్స్ వైజ్ చెప్పాను కదండి, యూజ్ చేసుకునేది మీ ఇష్టం. కలెక్షన్ అయితే వీళ్ళు ఇస్తున్నారు. సో అది టైలర్ మీరు డ్రెస్సెస్ పర్పస్ యూజ్ చేసుకుంటారా సారీస్గా కడతారా అన్నది ఇంకా మీ ఇష్టం అన్నమాట. అదిగో మళ్ళీ ఇంకా బండిల్స్ అయితే మనకి కుదివే లేదు, ఇంకా అలా అయితే ఉంది కలెక్షన్, చాలా కలెక్షన్ అయితే ఉంది. బట్ మనం ఏంటంటే ఇంకా మూడో వీడియో కూడా ప్రజెంట్ చేస్తాము అన్నాం కదా, సో అందుకోసమే చక్కగా థర్డ్ వీడియో కూడా అయితే చేస్తున్నారు. ఇట్లా నవి గ్రే, ఎలిఫెంట్ గ్రేకి పింక్ బార్డర్ అండి. సో చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి, చక్కగా షేడెడ్. ఇది మళ్ళీ బుటీ వర్క్ వచ్చింది. ఇదిగో ఇది ఎల్లో ఇలా షేడెడ్ ప్యాటర్న్. నెక్స్ట్ లైన్స్ అండి, ఇది కూడా మనకి గ్రీన్లో అయితే వస్తుంది. ఇది లైట్ గ్రీన్.
మబ్బు పట్టింది శ్రీకృష్ణకి లైన్ కుదిరింది.
ఓకే అంటే ఇది కొంచెం చూడండి, ఇదేమో చిన్నగా సింపుల్గా అయితే వస్తుంది. ఇగో డిఫరెంట్ డిజైన్స్ అండి. అసలు ప్లెయిన్లో బుటీస్లో ఇగో ఇట్లా చిన్న చిన్నగా మళ్ళీ మనకి foil mirror work middle linen ఇట్లా లైట్ వెయిట్ బుటీస్ సారీస్ కూడా ఉన్నాయి. ఇందులోని ఇవన్నీ కూడా బండిల్స్ వైజ్ చక్కగా ఇలా తీసేసి మనకి సింగిల్స్లో కూడా ఇస్తున్నారు అనమాట. సింగిల్ అండ్ హోల్సేల్ ఎలా కావాలంటే అలా, ప్రాబ్లం ఏమీ లేదు. మీకు ఎలా కావాలన్నా కూడా హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోవచ్చు.
సో చూస్తున్నారు కదండి, ఇట్లా మనకి ప్లెయిన్ సాటిన్ కూడా ఇచ్చేస్తున్నారండి అదే ప్రైస్కి.
సాటిన్.
అసలు ఇవైతే చాలా కాస్ట్, కానీ ఇంకా ఒకటే rate. Okay, dark and light blue భలే ఉంది కదా కలర్, చెక్స్. సో ఇగో ఇది వచ్చేసరికి మనకి నవీ బ్లూకి లైట్ బ్లూ అండ్ ఇట్లా సాటిన్. ఇదిగో ఎల్లోకి క్రాస్ డిజైన్ లహరియా భలే ఉంది క్రేప్. ఇవి అసలు సూపర్ అన్నమాట. ఇంకా ఈ చీరలు అయితే రెగ్యులర్ యూజ్ చేసుకోవడానికి దానికి కూడా బాగుంటాయండి ఇవన్నీ కూడా. సో రెండు వందల యాభై రెండు వందలు ప్రైస్ అయితే మీకు ఓవరాల్గా చాలా క్లియర్గా అయితే మెన్షన్ చేస్తున్నాను. సో వినేసేయండి, రేట్ అనేది విని చక్కగా అయితే పర్చేస్ చేసుకోండి, నో ప్రాబ్లం అనమాట కదా. ఇలా మీరు కలర్స్ వైజ్ అది కూడా హ్యాపీగా అయితే చూసేసేయండి. ఇట్లా మీకు ఇచ్చిండి మళ్ళీ డిజైన్ వెరైటీగా అయితే వచ్చింది. ఇట్లా మనకి సిల్వర్ విత్ సెంటర్లో ఏమో సర్కిల్ ప్యాటర్న్ ఫ్లవర్ డిజైన్ అయితే హైలైట్ చేశారు. భలే ఉందండి కలర్ వైజ్ కూడా మీకు వన్ బై వన్. కానీ wholesale price, retail price, so రెండు ప్రైజెస్ క్లియర్గా అయితే మెన్షన్ చేసాము. పది చీరలు కొనుక్కునే వాళ్ళకి ఒక్కొక్కటి రెండు వందల రూపాయలు. ఒకటి చూడండి ఓపెన్ చేస్తున్నారు, అది ఒకటి రెండు కొనుక్కున్నా కూడా ఇస్తారు. చక్క చూడండి చివరి మళ్ళీ ఇలా లైన్స్ అన్నమాట. ఆహా భలే ఉంది peacock blue and light blue combination ఇచ్చి ఉండి లైట్ గ్రే కలర్లోనే బాగుంది, సిల్వర్ షైనింగ్. సో భలే హైలైట్ అయితే అవుతున్నాయండి దేనికి అదే. ఇట్లా మనకి బండిల్స్ అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇదిగో ఇంకా ఆహా ఇవన్నీ ప్లెయిన్ లాగా ఇట్లా.
ఈ ప్లేన్ వదిలేసేయండి. ఇది చూడండి.
ఓకే చూడండి అసలు కలర్స్ లైట్ డార్క్ షేడ్. ఇదిగో ఇంకేదైనా ఒకటే ప్రైస్ అండి. హెవీ ఉంది, సో మెటీరియల్ మళ్ళీ ఫ్యాబ్రిక్ మారుతుంది ఇట్లా డిజైన్లు. సో దేనికి అదే అనమాట. ఇంకా ఏదైనా ప్రైస్లో అయితే మీకు ఒకటే రేట్, రేట్ కూడా మారేది లేదు. ఇదిగో ఇలా మనకి చూడండి సిల్వర్ గోల్డెన్ ఎల్లో ఇలా డిజైన్, మళ్ళీ ప్లెయిన్ ఇదిగో డిజైన్ లైన్స్ చక్కగా డిఫరెంట్గా అయితే వస్తున్నాయండి. Wine colour, rust colour, navy blue. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు మనకి బండిల్స్ బండిల్స్. ఇదిగో లైట్ అండ్ డార్క్ షేడ్స్ అనమాట. Cream, apple green, pink and peach colour combination, dark maroon, reddish pink, pure white, maroon colour and apple green shade అంటే అది మెరూన్, ఎల్లో, పీచ్ కలర్ అండి. And peacock blue, golden cream, sea green వస్తుంది. అండ్ డార్క్ గ్రీన్ కలర్ అండి, యాపిల్ గ్రీన్ కలర్ అయితే ఉంది, యూనిఫామ్ కలర్ వస్తుంది. సో అది కూడా మనకి పికాక్ బ్లూ అంటాం కదా. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ అండి, పింక్ పీచ్ కలర్ అంటాం. సో పింకిష్ పీచ్ కలర్ ఇగో అలా అనమాట. సో భలే ఉన్నాయి కలర్స్ అన్ని నేర్చుకొని రావాలి. కొన్ని అయితే కొత్త కొత్త రంగులు వస్తున్నాయి అనమాట. మంచి ఫ్రూట్ కలర్ చాట్లు కూడా ఉన్నాయి. చక్క చూడండి ఎంత బాగున్నాయి, లైట్ కానీ బ్రైట్ కానీ, బ్లూ, రెడ్, యూనిఫామ్స్, లైన్స్. ఇలా మీకు ఏంటంటే ఇంకా రెగ్యులర్గా అయినా ఎలా యూజ్ చేసుకోవడానికైనా బాగుంటాయి. యాక్చువల్గా కలెక్షన్ చాలా ఎక్కువ ఉంది, కానీ రేట్ అనేది తక్కువగా ఇస్తున్నారు. సో కొంచెం ఫాస్ట్గా రండి. ఇగో షేడెడ్లోని మళ్ళీ కొన్ని షేడెడ్ ఉన్నాయి, కొన్ని ప్లెయిన్ ఉన్నాయి. మళ్ళీ అన్ని షేడెడ్ అని అడగద్దు, ఉన్న వాళ్ళకి చూపిస్తున్నాము. హోల్సేల్ బల్క్లో తీసుకుంటాం అనుకునే వాళ్ళకి వీడియో కాల్ అవైలబిలిటీ అయితే ఉందండి. హ్యాపీగా మీరైతే వీడియో కాల్ చేసి కూడా మీరైతే పింగ్ చేసుకోవచ్చు.
ఆల్రెడీ మొన్న మన షేడెడ్ నూట యాభై పెట్టాము, అది క్లోజ్ అయిపోయింది.
అవును, ఓకే, అవును, అదే మారుతుంది.
ఆ ఐటమ్ వేరు, ఈ ఐటమ్ వేరు.
అంటే ఫ్యాబ్రిక్ డిఫరెంట్ వస్తుంది అన్న అనమాట. సో ఫ్యాబ్రిక్ బట్టి ప్రైస్ ఉంటుందండి. చక్కగా చూడండి, ఇలా చూసి మీకు నచ్చిన కలెక్షన్ అయితే కొంచెం ఫాస్ట్గా అయితే పర్చేజ్ చేసుకోండి.
శ్రీకృష్ణ గారు మీకు ఎక్కువ కావాలి, మాకు ఎక్కువ కావాలంటే వీడియో కాల్ చేసుకోండి.
ఇట్లా ప్లెయిన్స్.
టైం పాస్ చేయొద్దు.
అవును, సో
ఒకవేళ టైం పాస్ చేసినా హ్యాపీ నాకు. నెక్స్ట్ ఆర్డర్ చేసా అప్పుడు నేను టైం పాస్ చేస్తాను మీకు.
అది సో అందుకనే మన జాగ్రత్తలో మనం ఉండి హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. జెన్యున్గా చేసుకునే వాళ్ళు అయితే హ్యాపీగా పర్చేస్ చేయండి, ప్రాబ్లం లేదనమాట. ఇగో ఇట్లా గ్రీన్ షేడ్లోని అలా దేనికి అదే హైలైట్. రేట్ అనేది అయితే రెండు వందలు రెండు వందల యాభై హోల్సేల్ రిటైల్ అనమాట.
ఎందుకంటే స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటే ఎవరు నమ్మరు.
అవునులేండి,
మనం స్ట్రైట్గా ఉంటాం కదా, నమ్మరు.
అంటే నిజాయితీగా ఉన్న వాళ్ళు కొంచెం గట్టిగానే మాట్లాడతారు. సో అలా
అందుకే చెప్పింది, మీరు ఆడుకుంటే ఆడుకుండండి, నెక్స్ట్ మాకు దొరుకుతారు, అప్పుడు మేము ఆడుకుంటాం.
అది
అందుకంటే మిమ్మల్ని అంటలే, అందరిని అంటలేదు, ఇద్దరు ముగ్గురు ఆడుకుంటున్నారు.
ఎవరు చేస్తారు? ఓకే, ఆహా, ఓకే,
దొరికారు, నిన్న దొరికారు, కొన్నారు. ప్యాకింగ్ పక్కన పడేసాం, వాళ్ళకు రెండు మూడు ఆపి ప్యాకింగ్ పంపిస్తాం. టైం పాస్ నాకు కూడా
అదేలే, ఆహా, అదే. సో చూసుకోవచ్చండి ఇలా అనమాట. అంటే టైం పాస్ చేయొద్దండి. ఇప్పుడు వాళ్ళ టైం వాళ్ళకి ఇంపార్టెంటే, మీది మీకు ఇంపార్టెంటే కాబట్టి వేస్ట్ చేయకుండా కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే తీసుకోవచ్చు. అదిగో అక్కడ చూస్తున్నారు కదా, బండిల్స్ అయితే ఇంకా ఉన్నాయి. ఇదిగో parrot green, yellow, blue, black, wine, mustard yellow, lemon yellow, radium, peacock blue, pink peach బాగుంది. ఇవన్నీ ఏంటంటే మీకు ప్లెయిన్ వస్తాయి అనమాట. ఫుల్ ప్లెయిన్లో ఉండి భలే ఉంది కలెక్షన్. ఇగో ప్యూర్ వైట్ అంటే చూడండి, చర్చికి వెళ్ళే వాళ్ళకి వైట్ యూజ్ అవుతుంది. సో కొనుక్కోండి కావాలి అంటే. ఇవన్నీ కూడా మనకి ఫ్యాన్సీలో వస్తున్నాయి కదా. ఓకే, అంటే లైట్ వెయిట్లోని చెక్స్ ప్యాటర్న్ అండి. చక్కగా ఫ్యాన్సీ సారీస్, పెద్దవాళ్ళు లైట్ వెయిట్లో చక్కగా గుళ్ళకి దానికి వెళ్ళడానికి బాగుంటాయి అనమాట. సో అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్ కలెక్షన్ అండి. రెండు వందల యాభై రెండు వందల రూపాయలు అయితే పడుతున్నాయి సారీస్ అనేది హోల్సేల్. ఇంత కలెక్షన్ చూపించారు కాబట్టి మీరు ఏంటంటే అన్ని డిజైన్స్లో తలా ఒక్కొక్కటి రెండేసి తీసుకున్నా కూడా ఇరవై పది దాటిపోతాయి. అలా కొనుక్కుంటే చక్కగా మీకు రెండు వందల లెక్కన ఇస్తారు. లేదా ఒకటి రెండు కావాలన్నా తీసుకోవచ్చు, కానీ అప్పుడు మీకు ఏంటంటే టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట ఒక్కొక్కటి. ఇదంతా కూడా ప్లెయిన్ వస్తుంది. మళ్ళీ ప్లెయిన్లోని కొన్ని సెల్ఫ్ డిజైన్. నాకు అన్ని కలర్స్ కవర్ అయిపోయాయండి. Light, dark, fruit colour chart, so అన్ని కలర్స్ అన్నమాట. ఇదిగో ఇంకా వన్ బై వన్ అలాగా కలర్స్. ఆ కట్టంతా బ్రైట్ఫుల్గా రేడియం కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది మొత్తం కూడా. సో విబ్జిఆర్ కౌంట్లోని.
అంతే కదా.
అవును, ఓకే, బ్లాక్ ఉంది, ఫుల్ బ్లాక్.
ఈ యొక్క రెండు బండిస్ మాత్రమే వంద రూపాయలు,
వంద రూపాయలు బండిల్ తీసుకోవాలి. ఓకే, సో వంద రూపాయలు అండి. ఈ వీడియో స్పెషల్ ఏంటంటే ఇప్పుడు ఈ బండిల్కి ఎన్ని ఉన్నాయి అన్ని తీసుకోవాలి, ఒక్కొక్కటి వంద.
వంద వంద.
ఇవి కూడా ఇదిగో ఇట్లా వంద. ఇవి గసగసాలు చీరలు అండి. సో గుర్తున్నాయా? ఈ మార్కెట్లో చాలా అయితే సేల్ అవుతూనే ఉన్నాయి ఇప్పటికీ ఎప్పటికీ. మూడు తొంభై తొమ్మిది అలా అయితే అమ్మేరు ఇవి, మిస్టేక్ are misprint అనేవి. ఇప్పుడు ఏంటంటే వంద.
నాకు తెలిసి అయితే ఇందులో రెండిట్లో మిస్టేక్ ఏది ఉండదు.
ఓకే, ఫ్రెష్ కానీ వంద రూపాయలు ఏదైనా కానీ బండిల్ తీసుకోవాలి. ఇది బండిల్ తీసుకోవాలి, ఇది బండిల్ తీసుకోవాలి. ఒక్కొక్కటి వంద రూపాయలకి ఇస్తారండి. సో వినండి, విని హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. ముచ్చటగా మూడో వీడియో కూడా నిజంగా చాలా బాగుంది. మ్యాన్ కోడల కలెక్షన్ ఇచ్చారు. అట్లాగే చక్కగా సిస్టర్స్కి కజిన్స్కి కూడా మంచి కలెక్షన్ అయితే షేర్ చేసాము. అండ్
వాతావరణం బాగుంటే మళ్ళీ రేపు వీడియో వదులుదాం.
ఓకే సార్, డెఫినెట్గా. సో ఈరోజు కలెక్షన్స్ అయితే ఈ త్రీ చాలండి. ఒకవేళ వర్షం పడకపోతే మళ్ళీ రేపు కూడా మళ్ళీ అయితే చూద్దాము. సో ఈరోజు కలెక్షన్స్ ఎలా ఉన్నది అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి, మర్చిపోద్దు. అట్లాగే తైలం రఘుబాబు గారు మీరు ఫేక్ అని పెట్టారు, ఎన్నిసార్లు చెప్తున్నాను అని అయితే అనుకోద్దండి. మీకు ఎందుకు
మీకు జెన్యున్ కాబట్టి పెడుతున్నాం ఎన్నిసార్లు.
మీకు ఎందుకు వచ్చింది అన్నది కూడా నాకు ఒకసారి మీరు కామెంట్లో అయితే తెలియచేయండి, లేదా వాళ్ళకైనా సరే మీరైతే కాల్ అనేది చేయండి. రేపు ఇంకో కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.